హలో గాయ్స్, చెప్పాను కదా చాలా రోజులు అంటే I mean మైసూర్కి వచ్చామని ట్రైనింగ్కి. ట్రైనింగ్లో నాకు పరిచయమైన దోస్తులు, ఫ్రెండ్స్ అందరు వీళ్ళే. సో నేను ఒక్కనే కాకుండా అరుణాచల్ ప్రదేశ్ నుంచి నాతో పాటు నా ఫ్రెండ్ ఉన్నాడు. ఇతను వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్ నుంచి. సో మనోని పేరు ఆదేశ్వర్. వీడొచ్చేసి ఎన్ఐటి పుదుచ్చేరి కదా, ఎన్ఐటి పుదుచ్చేరి. ఇంకా వెనకాల అమ్మాయిలు ఉన్నారు చూసారా, వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క కాలేజు. ఓకే, మీ పేరు మీ ఊరు పేరు చెప్పండి.
పర్లేదు guys.
అది చెప్పు చెప్పు.
India India.
లేదు, not A college నుంచి చెప్పండి చాలు. పేరు చెప్పి కాలేజు పేరు.
VVIT Guntur. నా పేరు Amrutha.
Okay okay, she escaping, she Shalu Yadav, she from our college NIT Arunachal Pradesh. Okay, and remaining one is Shruti Reddy from
From Hyderabad.
Hyderabad. And you Lalitha from Hyderabad.
Lalitha, Hyderabad.
Hyderabad.
One more
It's like
Hi, I'm Nagamani.
Nagamani from Guntur.
Yeah. Guntur. Guntur.
Which college?
No, studying Krishna.
Okay, study completed right?
Yeah.
Okay, వీళ్ళు మాకంటే కొంచెం ఎల్డర్స్, పర్లే, మా సీనియర్స్
Seniors.
మా జూనియర్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి
లాగా.
Popular చేయండి.
ప్లీజ్ గైస్.
నేను ఇంకా ప్రజెంట్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నా. వీళ్ళందరూ ఒక ఆల్మోస్ట్ ఒక 1 2 3 4 మెంబర్స్ అయిపోయింది, మిగతా వాళ్ళం ప్రజెంట్ ఫోర్త్ ఇయర్. ఓకే, ఈరోజు మనం వెళ్ళేది ఎక్కడికంటే MYSORE PALACE. ఇదిగో ఇప్పుడు అసలు కట్ చేయలేదు, నువ్వేం మాట్లాడుతున్నావు మొత్తం రికార్డ్ అవుతా ఉంది. So finally we reach bus stand. ఇక్కడి నుంచి ఒక 6 కిలోమీటర్లు ప్యాలెస్కి. సో మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి, కన్నడ అక్షరాలు మ్యాక్సిమం మన తెలుగులోనే ఉంటాయి. ఫస్ట్ టైం చూసినప్పుడు తెలుగే అనుకున్నాను నేనైతే, ఏందబ్బా తెలుగుకి కొంచెం వంకర అట్లా పెట్టారనిపిస్తుంది. చూపిస్తా చూడండి. ఇక్కడ ఉంది కదా ఇండియా ATM, almost Telugu.
Almost ఒక 10 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత బస్ స్టాండ్ లో బస్ రాకపోయేసరికి ర్యాపిడోలో ప్యాలెస్ వరకు ఆటో అయితే బుక్ చేసాం. సో మొత్తం రెండు ఆటోలు ఒక్కొక్క ఆటోకి 160 రూపాయలు తీసుకున్నాం. మేము ఆల్మోస్ట్ ఉండేది మైసూర్ అవుట్స్కట్స్ లో. సో ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు చూపిస్తుంది ప్యాలెస్. ప్యాలెస్ లోపల చూడాలంటే ఈవినింగ్ 5:30 లోపల అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. సో మాకు ఉండే టైం అరగంట, అందుకే ఇంకా బస్ కోసం వెయిట్ చేయకుండా ఆటో బుక్ చేసేసుకున్నాం. ఫైనల్లీ ప్యాలెస్ కి అయితే రీచ్ అయిపోయింది. ఇంకా టికెట్ తీసుకోవడానికి మాకు మిగిలిన టైం 20 నిమిషాలు. సో ఫాస్ట్ గా వెళ్ళి టికెట్ అయితే తీసేసుకున్నాం. ఒక్కో టికెట్ వచ్చేసి 120 రూపాయలు.
కాలంలో పుట్టింటే మనం ఇంకా స్లేవ్స్ లాగా పనిచేసే వాళ్ళం మేము ఇదే ప్యాలెస్లో. అప్పుడు ఇంకా వరస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు విజిటర్స్ గా వచ్చాం, ఇది నయ్యంలే. అప్పుడు కళ్ళ ముందు అన్ని ఉన్న నోట్లోకి ఏం వెళ్ళాం, ఇదే నయ్యం. వావ్, అందుకే నువ్వు కనుక్కుంటలేదు.
ఏమి అంటే అది చెప్పినందుక
అంటే మాటలు కూడా బాగా మాట్లాడాలి.
నేర్చుకోవాల్సి వచ్చిందండి.
అది దారి.
ఒకరు కాదు, మీ లొకేషన్ ఒకటి షేర్ చేయండి వాళ్ళకి.
ఎంట్రీ ఎంట్రీ వీడియో ఆన్ చేయగలవా?
కాదు, ఒకరు మీరు లొకేషన్ షేర్ చేసి ఆ లొకేషన్ పెట్టుకో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా చూసుకుంటూ వస్తారు.
మ్యాటర్ ఏంటంటే మామ, మేము రెండు ఆటోల్లో వచ్చాం కదా, మేమేమో దిగి టికెట్లు తీసుకుని వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంటే వాళ్ళు మాకు తెలియకుండా లోపలికి వచ్చేసారు ఆల్రెడీ. ఆ ప్యాలెస్ ఏం తక్కువ ఉందో ఎతకడానికి. సో వాళ్ళ లొకేషన్ మాకి, మా లొకేషన్ వాళ్ళకి షేర్ చేసి చూసుకుంటూ పోతున్నాం. ఈ టెక్నాలజీ ఇదంతా లేని సమయంలో పిల్లలు ఎవరైనా తప్పిపోతే ఇంకా అసలు ఎలా కనిపెట్టే వాళ్ళు ఇక్కడైతే.
మైసూర్ ప్యాలెస్లో మిస్ అయిన ఏకైక భక్తులు.
గైస్, మీరు ఇలా మిస్ అవ్వద్దు అంటే ఓన్లీ
యాహా కాదు, చిల్లర చిల్లరగా ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఇట్లా MYSORE PALACE లాంటి పెద్ద ప్లేస్ లో మిస్ అయితే
ఆహా, తప్పు మంది కాదులే, మైసూర్లో ఉండి వాళ్ళకి ఆటో వాళ్ళకి తెలియదు ఎక్కడ దించాలో కరెక్ట్గా లొకేషన్.
మీరు ఎక్కడ దిగారు?
మేము దా ఫ్రంట్ సైడ్
కదా, మేము కూడా అనే దిగినాము. టికెట్స్
అంటే మీరు లోపలికి వచ్చేస్తారు. ఎక్కడి నుంచి రా ప్యాలెస్ ఎంట్రీ పిల్ కౌంటర్.
సో సరిగ్గా ఏదైనా ప్లాన్ చేసుకోకుండా వెళ్తే ఇలా మాలాగా హడావిడిగా ఉంటుంది మొత్తం. పురాతనమైన ప్యాలెస్ లోపలికి వెళ్ళి మన కాళ్ళతో దాన్ని అంతా తొక్కేసి దాన్ని నాశనం చేయకూడదు కదా. సో చెప్పులు షూస్ ఏమున్నా ఇక్కడ తీసేసి అందరు బేర్ ఫుట్ తో వెళ్ళాల్సిందే.
మనం ఆల్రెడీ 10th క్లాస్లో ఒకసారి వచ్చాము. సో 10th క్లాస్లో నేను మ్యాక్సిమం తిరిగినా కానీ అప్పుడు అంత ఇంట్రెస్టింగ్ అనిపించదు. సో ఇప్పుడు కూడా అనిపించదు, ఎందుకంటే అఫ్ కోర్స్ అన్నీ అంటే ఎవరికైనా హిస్టరీ కొంచెం ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళకైతే బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, రిమైనింగ్ వాళ్ళకంతా అంతేం ఉండదు.
సో నాలాగా హిస్టరీ మీద నాలెడ్జ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకైతే అంతేం నచ్చదు, కానీ అలా హిస్టరీ గురించి తెలుసుకోవాలనే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది ఇదైతే ఖచ్చితంగా. మేమంటే నార్మల్గా వచ్చేసాం కానీ చాలా మంది గైడ్స్తో వచ్చారు లోపలికి.
There I think it's silver.
మేము లోపలికి వెళ్ళినప్పుడు క్రౌడ్ మాత్రం అసలు మామూలుగా లేదు. అసలు ఏంటి ఇంతమంది క్రౌడ్ వచ్చారు, రోజు ఇట్లానే ఉంటది అని అడిగాను నేను. కానీ అప్పుడు నాకు తెలిసిన మ్యాటర్ ఏంటంటే శని ఆదివారాలు ఇక్కడ లైట్ షో ఉంటదంట. ఇప్పుడు మేము టికెట్ తీసుకొని లోపలికి వచ్చి ఇదంతా చూస్తున్నాం కదా, ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి ఇంకో టికెట్ తీసుకొని లైట్ షోకి సపరేట్ గా రావాలి. ఏ మాటకి ఆ మాట, ఆర్కిటెక్చర్ మాత్రం మామూలుగా లేదు. లోపల లోపల ఒక్కొక్కటి చూస్తుంటే ఎలారా బాబు కట్టారు అని మైండ్ పోతుంది. మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన విషయాన్ని మాత్రం ఒకటి చెప్తా వినండి. మైసూర్ ఫేమస్ దేనికో తెలుసా అసలు? City of palaces. Mysore చుట్టుపక్కల మొత్తం 7 ప్యాలెస్లు ఉన్నాయి. దీంతో కలిపి మైసూర్ అనే పేరుని నేను ఎక్కువగా వినింది మైసూర్ శాండిల్ సోప్ దగ్గరే. మేము వెళ్ళిన టైమే లేట్ కాబట్టి అసలు లోపల చాలా ఎక్కువసేపు ఏది ఒక్కదాన్ని చూడడానికి కుదరలేదు. ఇంకో పెద్ద బ్లండర్ ఏం జరిగిందంటే ఆ తొందరలో నేను మైక్ తీసుకోకుండా వెళ్ళిపోయినా. సో నేను అక్కడ మాట్లాడినంత బ్యాక్గ్రౌండ్ లో నాయిస్ వస్తానే ఉంది.
Yeah, Adesh is also joined. Okay, we can click here. It was somewhat big.
Architecture మాత్రం సూపర్గా ఉంది, కానీ ఒక్క దగ్గర నిలబడి ఫోటో తీసుకుందామంటే అస్సలు కుదరట్లేదు, అంతమంది జనాలు ఉన్నారు. కర్ణాటకలో తెలుగు వాళ్ళు ఎక్కువ కనిపించే ప్లేస్ బెంగళూరు, దాని తర్వాత మైసూర్ ప్యాలెస్ దగ్గర. నేను ఆల్రెడీ మైసూర్ ప్యాలెస్ కి ముందే ఒకసారి వచ్చాను. మాక్సిమం స్కూల్స్ లో టూర్ కండక్ట్ చేస్తుంటారు. సో మాకు టూర్ వచ్చేసి ఇక్కడ బెంగళూరులో వండర్లా, ఇంకా మైసూర్ ప్యాలెస్.
తెలుగు అక్క ఎక్కడి నుంచి అక్క? ఆంధ్ర. ఓకే, ఆంధ్రాలో ఎక్కడి నుంచి అక్క? మా కడప అక్క.
మా గ్రూప్ లాగా చివర్లో టికెట్ తీసుకొని ఆగమాగంగా మొత్తం ఒక అరగంటలో తిరిగేసి, అలా కాకుండా మీలో ఎవరైనా రావాలనుకుంటే శని ఆదివారాలు ప్లాన్ చేసుకోండి. అరౌండ్ 3:30-4 కి ఇక్కడికి రీచ్ అయ్యేలా చూసుకోండి. మీకు హిస్టరీ ఇష్టమైతే ఒక గైడ్ ని పెట్టుకొని నీట్ గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేయించుకోండి. మాలాగా వచ్చినమా పోయినమా అన్నట్టు ఉండదు. ఇప్పుడు 6 కి అందరినీ బయటికి పంపించేసి మళ్ళీ బయట లైట్ షో కోసం మళ్ళీ పర్ పర్సన్ 120 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి రావాలి. నేను ఇప్పుడు దాకా చెప్పిన 120 రూపీస్ ఓన్లీ 18+ ఉన్న వాళ్ళకి. అదే చిన్నపిల్లలకి అయితే 70 రూపీస్ అలా ఉంటుంది. బిలో 10 ఇయర్స్ అయితే అసలు టికెటే అవసరం లేదు. పిల్లల్ని తెచ్చుకునే పనికైతే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి.
Sandal sandal.
కిత్నా కిత్నా 250, 100 not possible.
మేమైతే లైట్ షోకి అయితే వెళ్ళలేదు, ఇంకోసారి ఎప్పుడైనా ప్లాన్ చేసుకుందామని. ఇంకా MYSORE PALACE నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో నెక్సస్ సిటీ సెంటర్ లో ఒక మాల్ ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఫుల్ గా తిరిగేసి ఏమైనా షాపింగ్ ఉంటే షాపింగ్ చేసుకొని తిరిగి ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకున్నాం. మాల్ అయితే చాలా పెద్దది అండ్ జబర్దస్త్. మాల్ లో 2 గ్రూపులుగా డివైడ్ అయిపోయి తినే వాళ్ళు ఒక సైడ్ కి, షాపింగ్ వెళ్ళే వాళ్ళు ఒక సైడ్ కి వెళ్ళిపోయి నేనైతే తినే బ్యాచ్ లో జాయిన్ అయిపోయాను. ఫస్ట్ అయితే మాల్ లో ఎక్కడ ఏమున్నాయి కాలు నొప్పి వచ్చేంత వరకు తిరిగాం. మన దగ్గర డబ్బులు ఉండాలే కానీ మాల్ లో చూసింది ప్రతి ఒక్కటి కొనాలనిపించేస్తుంది. అంత బాగున్నాయి, అంత నచ్చుతున్నాయి కూడా తీసుకోవడానికి. ఫైనల్ గా KFC దగ్గర ఆగాం తినడానికి. నలుగురికి కలిపి ఒక పెద్ద బకెట్ ఆర్డర్ ఇచ్చాం. కాస్ట్ 750 రూపీస్ పడింది, but okay worth it.
Finally we are leaving. ఎందుకు మొత్తం ఇంగ్లీష్ వస్తుంది దాంట్లో. సో గాయస్ మొత్తానికి MYSORE PALACE చూసుకొని మాల్ తిరిగి KFC తినేసి, అమ్మాయి ఒకటి తినలేదు, వెజిటేరియన్. మేమందరం తినేసాం. ఇంకా కాలేజ్ ఇంకా ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళి ఫుల్గా తినేసి పడుకుంటే అయిపోద్ది మళ్ళీ.
Guys bye.
Okay, ఈరోజు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే మైక్ తీసుకురాకపోవడం. అంత నాయిస్ అంతా వస్తుంది ఫుల్.
పర్లేదు, న్యాచురల్గా.
ఓకే, న్యాచురల్ కూడా మళ్ళీ నేను ఇంకా మళ్ళీ డబ్ చేసుకోవాలి మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లాంగ్ వీడియోస్ ఇప్పటి నుంచి MYSOREలో పెట్టడానికి ట్రై చేస్తా. బాయ్.